కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడి పనిచేసిన నాయకులకు గుర్తింపు ఉంటుందని, రానున్న స్థానిక సంస్థల గత ఎన్నికల్లో వార్డు నెంబర్ నుండి జిల్లా పరిషత్ వరకు పార్టీ అభ్యర్థుల్ని గెలిపించడమే లక్ష్యమని అన్నారు. తన ఎదుగుదలను చూసి ఓర్వలేని వాళ్ళు అసత్య ఆరోపణ చేస్తున్నారని, తన ప్రాణం ఉన్నంత వరకు కాంగ్రెస్ పార్టీ ఉన్నతి కోసం పనిచేస్తామని అన్నారు. పార్టీ కార్యకర్తలను కంటికి రెప్పలా కాపాడుకోవడం తన బాధ్యత అంటున్న ములుగు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు Paidakula Ashokతో మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ Face To Face.
రానున్న సంస్థాగత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ముందుకు వెళ్తుంది, ములుగు జిల్లాలో కాంగ్రెస్ పార్టీ గెలిచేందుకు ఏ విధంగా పథకం పథకం ప్రకారం ఎలా ముందుకెళ్తున్నారు అనే అంశాలకు సంబంధించి తెలుసుకోవడానికి ఇటు మనతో పాటు ములుగు జిల్లా Congress party president Paidakula Ashok మనతో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, రానున్న సంస్థాగత ఎన్నికల్లో ఎట్లా మీరు ముందుకెళ్ళబోతున్నారు? ఇప్పటికే మీ పార్టీ అధినేత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా రానున్న సంస్థాగత ఎన్నికలకు సిద్ధం కావాలంటూ కూడా ఇటు కార్యకర్తలకు ఇటు పిలుపునిచ్చిన నేపథ్యంలో ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు?
కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ ప్రజల్లో ఉంది, ప్రజల గుండెల్లో ఉంది. ఎప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్ వస్తే ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకుందామా అని గ్రామాల్లో ప్రజలు, గ్రామాల్లో పట్టణాలలో ఎదురు చూస్తున్నారు. రేపు స్థానిక సంస్థలలో లోకల్ ఈ గ్రామాల్లో ఎంపీటీ సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ వచ్చినా, మున్సిపాలిటీలలో కార్పొరేటరు, కౌన్సిలర్ ఎలక్షన్ వచ్చినా, ఏ ఎలక్షన్ వచ్చినా కాంగ్రెస్ పార్టీ బంపర్ మెజార్టీతో గెలవబోతున్నది. దానికి దానికి గాను అందరూ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటేయడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే కేవలం కాంగ్రెస్ పార్టీ చేసే అభివృద్ధి కార్యక్రమాలే. అభివృద్ధిలో ఇంతకుముందుకు గత పదేళ్లలో వారు చేయలేని పనులన్నీ ఈ పద్దెనిమిది నెలలలో ప్రజా పాలనలో అన్నీ అవుతున్నాయి కాబట్టే ప్రజలందరూ స్వచ్ఛందంగా ఓట్లేయడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా ఈ ఎన్నికల్లో కూడా ఏదైతే అభ్యర్థులు నిలబెట్టే క్రమంలో కూడా ఇటు పార్టీని నమ్ముకొని ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మీతో పాటు కూడా చాలామంది కాంగ్రెస్ పార్టీ కోసం కూడా ఇటు మంత్రి సీతక్క వెంట తిరిగిన పరిస్థితి ఉంది. వాళ్ళందరికీ ఎట్లా మీరు సమన్వయం న్యాయం చేస్తారు?
తప్పకుండా వారికి వాళ్ళ వారికి వచ్చే అవకాశాలను బట్టి వార్డు మెంబర్లుగా, ఉప సర్పంచులు, సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, జిల్లా పరిషత్ చైర్మన్ వరకు, గ్రామ వార్డు మెంబర్ నుంచి జిల్లా పరిషత్ చైర్మన్ వరకు వివిధ హోదాలలో ఉన్న పదవులు ఏది వీలైతే అది మా కార్యకర్తలకు ఇవ్వడానికి సిద్ధంగా కాంగ్రెస్ పార్టీ ఉంది. మొన్న రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, మీరు కార్యకర్తలారా అధైర్యపడద్దు, మీరు ఎమ్మెల్యేలను గెలిపించిండ్రు, ఈరోజు సర్కారు తెచ్చిండ్రు, ఎంపీలను గెలిపించిండ్రు, ఎమ్మెల్సీలను గెలిపించినాం, మీరు రేపు మీ ఎలక్షన్ వస్తుంది, నేను గెలిపిస్తా, గ్రామ అన్ని స్థానిక సంస్థలలో మొత్తం గెలిపించే బాధ్యత నాది అన్నారు. కానీ రేవంత్ అన్న మాట అంటే అది ప్రజల మాట, ప్రజలు చెప్తారు దానికి తీర్పు. ప్రజలు ఏమంటున్నారు అంటే మీరు ఏ ఎలక్షన్ అన్నా రాని కాంగ్రెస్ పార్టీకి పట్టం కడతామని గ్రామాల్లో ప్రజలు అంటున్నారు.
ముఖ్యంగా ఇటీవల కాలంలో కూడా కొంతమంది ఇటు ప్రెసిడెంట్ మీద అంటే మీ మీద అనేక ఆరోపణలు చేస్తున్నారు. ఎందుకంటే సీతక్కతోనే మీరు వెంట ఉంటున్న నేపథ్యంలో కూడా కొంతమంది మీ మీద ఆరోపణలు చేస్తున్న పరిస్థితి. ఈ ఆరోపణలు ఎట్లా చూస్తారు? ఈ ఆరోపణల మీద మీరు ఏం మాట్లాడతారు?
అవన్నీ తప్పుడు ఆరోపణలు. ఎందుకంటే ఒక వ్యక్తి గెలవలేక ఏదో బూతులు మాట్లాడినట్టు ఉన్నది సామెత. ఎందుకంటే వాడు గెలవడు, గెలవనోడు అసహనానికి గురవుతాడు, ఫ్రస్ట్రేషన్కి గురై బూతులు మాట్లాడతాడు. ఆ విధంగా వాళ్ళ పరిస్థితి ఉన్నది. ఎందుకంటే వాళ్ళ పార్టీ కనుమరుగు అయిపోతున్నది. మనం ఏదో చేయాలి, ఏదో గొడవ పెట్టుకోవాలి, ఏదో సీన్ చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళు ప్రగల్భాలు పలుకుతున్నారు. కానీ వాటిని జనం విశ్వసిస్తలేరు. మేము ఒక్కటే, మేము మాకు కాంగ్రెస్ పార్టీలో మాకు నేర్పింది ఏంది అంటే సంస్కారం. మేము క్రమశిక్షణ కలిగిన, నిబద్ధత కలిగిన కాంగ్రెస్ కార్యకర్తగా నేను వారికి ఒక్కటే సమాధానం ఇస్తున్నా. మీరు ఎన్ని అవాక్కులు చెవాకులు వేలినా మీకు మేము మా గెలుపు ద్వారానే మా స్థానిక సంస్థలలో మా అభ్యర్థులను గెలిపించి మీకు డిపాజిట్లు రాకుండా చేస్తామనేదే మేము తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా ఇప్పటికే ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు కూడా కొంత మీనాక్షి నటరాజన్ కూడా ప్రెసిడెంట్ పైన ఫిర్యాదు చేశారంటూ కూడా ఆరోపణలు ఈ మధ్యకాలంలో పేపర్లో కూడా ఆరోపణలు వస్తున్న పరిస్థితి. వాస్తవంగా ఇలాంటి ఫిర్యాదులు అందాయా? అసలు ఇది కేవలం కల్పితాలు మాత్రమేనా? ఎట్లా చూస్తారు దీన్ని?
కల్పితం అది, కేవలం ప్రతిపక్షాల కుట్ర అది. నాగయ్య అని, నాగన్న అని, నాగమ్మ అని కొత్త కొత్త రకాల లెటర్లు సృష్టిస్తున్నారు. అవన్నీ తప్పుడు అని ప్రజలందరికీ తెలుసు. మా జిల్లాలో మా కార్యకర్తల్లో ప్రతి గ్రామం నుంచి మాకు పూర్తి స్థాయి పట్టున్నది, అనుభవం మాకు అందరితోటి ఒక మంచి ఇది ఉన్నది, ర్యాప ఉన్నది, ఆత్మీయత ఉన్నది. అటువంటి అలవ అటువంటి పర్సనే లేడు మా దగ్గర. మాకు కాంగ్రెస్ పార్టీలో మేము ఏమనుకుంటామంటే మా జిల్లా కాంగ్రెస్ పార్టీ, నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అంటే ఒక కుటుంబంగా భావిస్తాము. దానికి సీతక్క పెద్ద దిక్కుగా, నేను ఒక రథసారథిగానే భావిస్తా, అందరితోటి కలిసిమెలిసి ఉంటా నేను. అటువంటి అన్ని తప్పుడు మాటలు, ఇంకొకటి దొంగ, ఇవన్నీ ప్రతిపక్షాల కుట్ర. మా మేడంకు, మా ఇన్ఛార్జ్ మేడం గారికి అటువంటి లేఖేం అందలేదు. అదంతా అబద్ధం అని తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా గత ఎన్నికల్లో కూడా సీతక్క వెంటే తిరిగిన పరిస్థితి ఉంది. ఇవాళ సీతక్క మంత్రి అయింది. మంత్రి అయిన నేపథ్యంలో కూడా ములుగు జిల్లా అభివృద్ధిలో ప్రెసిడెంట్గా మీ వంతు పాత్ర ఎట్లా ఉంది, ఎట్లా ఉండబోతుంది? ఇంకా
మేము అనుకుంటాం కష్ట ప్రభుత్వం వచ్చేదాకా ప్రభుత్వం రావడానికి కష్టపడతాం, ప్రభుత్వం వచ్చినాక ప్రభుత్వ ఫలాలు ప్రజలకు అందాలని కష్టపడతాం. ఇది మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఒక కర్తవ్యం మాది. ఎందుకు అంటే ప్రభుత్వానికి ప్రజలకు మధ్యలో ఒక వారధిగా ఉండి వారందరికీ ప్రభుత్వ ఫలాలు అందుతున్నాయా లేదా, ఇప్పుడు మేము ఇండ్లు ఇస్తున్నాం, ఎక్కడైనా మిస్టేక్ అవుతున్నాయా, చిన్న చిన్న అవకతవకలు అవుతున్నాయా, వాటన్నింటినీ సరి చేసుకొని పేద ప్రజలకు ఎవరికైతే నిజంగా నిలువు నీడలేదో అటువంటి ప్రజలకు ఇల్లునిచ్చే ఉద్దేశంతో కష్టపడతాం. ఇదే కాదు, ఏ సంక్షేమ పథకాలైనా ఏ ప్రభుత్వ పథకాలైనా ప్రజలకు అందేలా చేయడమే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల లక్ష్యం. అందులో భాగంగా నేను కూడా అదే పనిలో ఉన్న. ప్రతిపక్షాలు ఎటువంటి కుట్రలు పనినా ఎటువంటి ఏది చేసినా మేము సంస్కారంతో సమాధానం ఇస్తాము. మేము ఒక్కటే చివరిగా వాళ్ళకు ఒకటే చెప్తాం, ఎప్పుడు మేము జనంలో ఉన్నాం, జనం కోసం పనిచేస్తాం, ప్రజల కోసం కష్టపడతాం, ప్రజల కోసం ప్రాణమిస్తాం. అదే కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నా మాట కూడా అదే.
ఇది రానున్న సంస్థాగత ఎన్నికల్లో కూడా ఇటు కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన వారికే ఇటు పదో ఎంపీ వార్డు నెంబర్ కాడ నుంచి జెడ్పీటీసీ వరకు కూడా జిల్లా స్థాయి వరకు కూడా మేము పదవులు ఇస్తామంటూ కూడా చెప్తున్నారు. మమ్మల్ని నమ్ముకున్న వాళ్ళను మేము అన్యాయం చేయమంటూ కూడా చెప్తున్నారు. మా ముఖ్యమంత్రి అధినేత పిలుపు మేరకే మేము రానున్న సంస్థాగత ఎన్నికల్లో కూడా ఒక వ్యూహాత్మకంగా కూడా మేము ముందుకు వెళ్తున్నాము. వందకు వంద శాతం మేము ములుగు జిల్లాలో అయితే కాంగ్రెస్ పార్టీ జెండా ఎత్తే విధంగా కూడా మేము కృషి చేస్తాము. ఇటు గతంలో ఏదైతే సీతక్క వెంబడి మేము తిరిగామో, సీతక్క ఇవాళ మంత్రి అయింది. ఇటు మంత్రి అయిన నేపథ్యంలో కూడా ఇటు ములుగు జిల్లాను అనేక విధాలుగా కూడా అభివృద్ధిలో అభివృద్ధి చేయడమే కాకుండా ఆ అభివృద్ధిలో కూడా నేను పాలు పంచుకోవడం నాకు సంతోషంగా ఉందంటూ కూడా ఇటు ములుగు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు Paidakula Ashok చెప్తున్న పరిస్థితి ములుగు జిల్లాలో ఉందని చెప్పవచ్చు. ఇప్పుడు journalist Sudheer Harikrishna, S six news, Mulugu జిల్లా నుండి.